హాయ్ ఎవరివన్, ఈరోజు వచ్చేసి బెల్లంతో తయారు చేసే పొంగడాలు తయారు చేసే విధానాన్ని చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు బెల్లం, బియ్యం. సో మెయిన్ ప్రోడక్ట్స్ అన్నమాట. నేను బెల్లం వచ్చేసి ఒక కిలో తీసుకున్నాను. సేమ్ క్వాంటిటీలో రైస్ కూడా తీసుకోవాలన్నమాట. ఒక కిలో బెల్లానికి ఒక కిలో బియ్యం అనమాట. సో బెల్లాన్ని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కొద్దిసేపు ఇది పాకం, మరీ పాకం రావక్కర్లేదు, కొంచెం కరిగితే సరిపోతుంది అనమాట. కరిగిన తర్వాత ఒక పొంగు వస్తే సరిపోతుంది. మరీ పాకం కూడా ఏమి రావక్కర్లేదు, గులాబ్ జామ్ పాకంలా ఉంటే సరిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం దీన్ని ఫిల్టర్ సహాయంతో మనం ఫిల్టర్ చేసేసుకోవటమే. ఎందుకంటే ఇందులో లా అడుగు భాగంలో ఇసుక తెట్టు, గడ్డి పరకలు ఇలాంటివి ఉంటాయి కదా బెల్లంలో, అందుకని మనం ఫిల్టర్ సహాయంతో కంపల్సరీ మనం వీటిని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత మనం ముందు రోజే నానబెట్టుకుని ఉంచుకోవాలన్నమాట బియ్యం అనేది. దీనికి రేషన్ బియ్యం తీసుకుంటే ఇంకా మంచిది. రేషన్ బియ్యం తీసుకో లేదంటే మనం ఇంట్లో వాడుకునే బియ్యం అయినా తీసుకోవచ్చు. సో ఒక కేజీ బియ్యం అనమాట, అంటే రెండు తవ్వలు వస్తాయి. వాటిని ముందు రోజే నానబెట్టుకొని మనం ఏ రోజైతే చేసుకుంటున్నామో ఆ రోజు మనం వాటిని పిండి ఆడించేసుకోవాలన్నమాట. లేదా మిక్సీ అన్న పట్టుకోవచ్చు, మెత్తగా పిండిలాగా తయారు చేసుకోవాలి. సో ఈ పాకంలో ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది నార్మల్ పాకం అంతే, ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. దీనిలోకి మనం కొబ్బరి ముక్కలుగా చేసుకొని వాటిని కూడా నెయ్యిలో వేయించుకొని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి యాలకులు, యాలకులు కూడా పౌడర్ చేసుకుని ఇందులో వేసేసుకోవాలన్నమాట. దీన్ని కేరళలో అయితే నెయ్యప్పం అని అంటారు. ఇది నెయ్యితో కూడా తయారు చేసుకోవచ్చు. నెయ్యితో చేసుకున్నవి ఇంకా చాలా బాగుంటాయి. కొబ్బరిని ఇలా నెయ్యితో వేయించుకుని నెయ్యితో సహా మనం ఇందులో వేసేసుకుంటున్నాం. దీంట్లో ఇంకా మనం ఏం చేయాలంటే బేకింగ్ సోడా వేసుకోవాలి, అంటే వంట సోడా. వంట సోడా అనేది ఒక స్పూన్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక అరగంట గంట పాటు మనం పక్కన పెట్టేసుకోవాలి. అప్పటికి నానుతుందనమాట. మనం వేసుకోవడానికి ఈ పొంగడాలు వేసుకోవడానికి కరెక్ట్గా వస్తాయి అన్నమాట.
సో ఇలా లూజ్గా ఉండేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ కొంచెం గట్టిగా ఉంది, లూజ్గా రావట్లేదు అంటే కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం పొంగడాలు వేయడానికి వీలుగా ఉండే విధంగా మనం వీటిని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను ఆయిల్ అనేది రిఫైన్డ్ ఆయిల్ తీసుకున్నాను. సో ఇది హీట్ అయిన తర్వాత దీన్ని గుంటగరిటతో వేసుకోవాలన్నమాట. ఈ పిండిని గుంటగరిటతో వేసుకున్నట్లయితే పొంగడాలు అనేవి బాగా వస్తాయి. సో ఇది తేలిన తర్వాత మళ్ళీ ఇంకొకటి వేసుకోవాలి. ఇలా లైన్గా ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ టైం రాని వాళ్ళు ఏం చేయాలంటే ఒకటే వేసుకోండి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా కేరళ వాళ్ళు అయితే నువ్వులు అవి వేస్తారు. మన సైడ్ ఎక్కువగా తినరు కాబట్టి గోదావరి సైడ్ కానీ ఆంధ్ర సైడ్ కానీ ఎక్కువగా నువ్వులు యూస్ చేయరు కాబట్టి ఇందులో వేయడానికి ఇబ్బంది కాబట్టి నేను వేయలేదు. వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇందులో కొబ్బరి వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. నెయ్యితో వేయించుకుంటే ఇవి చాలా బాగుంటాయి. వీటిని నెయ్యప్పం అని కూడా అంటారు. దశమి రోజుల్లో ఈ అప్పాలని అమ్మవారికి సమర్పించినట్లయితే చాలా మంచి ఫలితం ఉంటుంది అని అంటారనమాట. సో బాగా ప్రీతికరమైన నైవేద్యం ఏదంటే అమ్మవారికి నెయ్యప్పం అనమాట. సో దీన్ని నెయ్యప్పం అంటారు, ఇంకా పొంగడాలని కూడా అంటారనమాట. ఇది గృహప్రవేశం అప్పుడు ఎప్పుడైనా సారి పంపించాలన్నప్పుడు వీటిని తయారు చేసుకుంటారనమాట. ఇది చాలా పూర్వకాలపు వంటకమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీటిని ఏమంటారంటే డోరా కేక్స్ అంటారనమాట. సో ఇది బెల్లం అనేది న్యాచురల్ ఫుడ్ కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది చేసుకోవటం కూడా చాలా ఈజీ అనమాట. సో ఇలా కొంచెం రెడ్ కలర్ వచ్చిన తర్వాత మనం వేగిపోయిన తర్వాత తీసేసుకోవటమే. సో చూసారు కదా, ఇవి బాగా వేగినాయి, మంచి కలర్ వచ్చినాయి. సో మనం తీసేసుకోవటమే. చూసారు కదా, వేడి వేడి బెల్లంతో తయారు చేసిన పొంగడాలు అనేవి. సో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.